Hi friends, welcome to Voice of the People. Tirumala Tirupati Devasthanam లడ్డూకి ఎప్పుడూ ఒక ప్రత్యేకత ఉంది. ఈ లడ్డూకి దేశవ్యాప్తంగా చాలా డిమాండ్ కూడా ఉంటుంది. జియోగ్రాఫికల్ పేటెంట్ కూడా ఉంది. అంటే దీని తయారీ విధానాన్ని మరెవ్వరూ అనుసరించకూడదని అర్థం. ఈ లడ్డూ తయారీ మీద పూర్తిగా ఈ ఆలయానికే హక్కులున్నాయి. తిరుపతి లడ్డు తయారీకి ఖచ్చితమైన కొలతలుంటాయి. ఈ కొలతల ప్రకారమే లడ్డు తయారు చేస్తారు. తిరుపతి లడ్డుల తయారీకి వినియోగించే సరుకుల క్వాంటిటీని దిట్టం అంటారు. మొదటిసారి తిరుమల తిరుపతి పాలక మండలి పంతొమ్మిది వందల యాభైలో దిట్టంను నిర్ణయిస్తే పెరుగుతున్న భక్తుల రద్దీకి అనుగుణంగా దిట్టాన్ని మార్చుతూ వచ్చారు. ప్రస్తుతం రెండు వేల ఒకటిలో సవరించిన దిట్టాన్ని ttd అనుసరిస్తోంది. దీన్నే పడితరం దిట్టం స్కేల్ గా పిలుస్తున్నారు. పడి అంటే యాభై ఒక్క వస్తువులు. రెండు వేల ఒకటి దిట్టం స్కేల్ ప్రకారమే లడ్డూలను ఇప్పటికీ తయారు చేస్తున్నారు. ఐదు వేల ఒక్క వంద లడ్డూల తయారీకి ఎనిమిది వందల మూడు కేజీల సరుకులు వాడతారు. ఇందులో ఎక్కువ మోతాదులో వాడే సరుకుల్లో ఆవు నెయ్యి కూడా ఒకటి. ఈ లడ్డూ తయారీకి కావలసిన భారీ మొత్తంలో నెయ్యి కోసం వివిధ కంపెనీల నుండి టెండర్లు ఆహ్వానించి టెండర్ దక్కించుకున్న కంపెనీ నుండి నెయ్యిని కొనుగోలు చేస్తారు. ఆ తర్వాత ఆ కంపెనీ తయారు చేసే నెయ్యి నుండి మూడు శాంపిల్స్ తీసుకొని వాటిని పరీక్షించి అంతా బాగుంది అనుకుంటేనే ఆ నెయ్యిని లడ్డుకు వాడతారు, లేదంటే రిజెక్ట్ చేస్తారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు హయాంలో పద్నాలుగు సార్లు, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్ హయాంలో పద్దెనిమిది సార్లు ఇలా నెయ్యిని రిజెక్ట్ చేసిన చరిత్ర ఉంది. తిరుపతి లడ్డు ప్రసాదాన్ని కోట్లాది మంది భక్తులు పరమ పవిత్రమైందిగా భావిస్తుంటారు. అలాంటి లడ్డూకి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర ఆరోపణలు చేశారు.
వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని, ఏది ghee బదులు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఈ వ్యవహారం నడిచిందని కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్లు N D D B, National Dairy Development బోర్డుకు చెందిన Centre Analysis and Learning in Livestock and Food నిర్ధారించిన నివేదికలను టీడీపీ నేతలు తాజాగా బయటపెట్టారు. అమూల్ పాలు, పాల ఉత్పత్తులను సరఫరా చేసే గుజరాత్ కు చెందిన ఆనంద్ డైరీకి చెందిన ల్యాబ్ ఇది. ఈ ఆరోపణలకు కౌంటర్ ఇస్తూ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ ఎప్పుడు జరిగే పద్ధతిలోనే టెండర్ ప్రాసెస్ జరిగిందని, ప్రతిసారి మూడు శాంపిల్స్ ని టెస్టుకు పంపిస్తారని, ఏవైనా నాణ్యతా లోపాలుంటే వాటిని రిజెక్ట్ చేయడం జరుగుతుందని, ఈ ల్యాబ్ రిపోర్టు జూన్ పన్నెండునే బయటకొస్తే ఇప్పుడు ఎందుకు బయట పెట్టారని ప్రశ్నిస్తున్నారు.
Fourteen to fifteen times Chandrababu Naidu గారి హయాంలో రిజెక్ట్ కూడా చేశారు ఈ మాదిరిగా. వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా పద్దెనిమిది సార్లు ఇది ఇలా ఇలా రిజెక్ట్ చేసినారు. ఎయిటీన్ టైమ్స్ animal fat గీకు బదులు కూడా వాడేశారని, లడ్లు తయారైనాయని భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ఇది report, National Dairy Development Board report, July twenty third, అంటే టూ మంత్స్ బిఫోర్ రిపోర్ట్ వస్తే ఏ అధికారి వివరణ ఇవ్వకుండానే రెండు నెలల తర్వాత టీడీపీ ఆఫీస్లో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఆ రిపోర్ట్ రిలీజ్ చేస్తారండి.
మేము అన్ని రకాల పరీక్షలు చేశాకే జూన్ జూలైలో ఆలయానికి నెయ్యి సరఫరా చేశామని ఆరోపణలు ఎదుర్కొంటున్న తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ చెప్తోంది. అనేక మంది ప్రముఖులతో, ఉన్నతాధికారులతో, మంది మార్బలంతో ఉండే ttd పాలక మండలిలో ఇంత తప్పు జరుగుతుంటే అందరూ ఇంతకాలం ఎందుకు మౌనంగా ఉన్నారు? మూడు శాంపిల్స్ సేకరించి పంపిన ల్యాబ్ రిపోర్ట్స్ లో ప్రతిసారి ఎందుకు ఈ కల్తీ వివరాలు బయటికి రాలేదు? మూడు నెలల క్రితం అధికారానికి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఇంతకాలం ఎందుకు మౌనంగా ఉంది? ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత రిపోర్ట్ ఎందుకు బయట పెట్టింది? చంద్రబాబు ఇప్పుడెందుకు విమర్శలు చేస్తున్నారు? ttd ఈవో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నెయ్యిలో కల్తీ జరిగిందని ఎందుకు చెప్తున్నారు? ఇందులో పాత ముఖ్యమంత్రి మతాన్ని ప్రశ్నిస్తూ, తిరుమల పవిత్రతను కాపాడలేదని ఆరోపిస్తూ, తద్వారా హిందువుల మనోభావాలను రెచ్చగొట్టే పబ్బం గడుపునే మతం కోణం కూడా ఉందా? ఏపీలో జగన్ పార్టీని మరింత దెబ్బతీసే రాజకీయ ప్రయోజనం ఉందా? ఇలాంటి ప్రశ్నలన్నీ ఇప్పుడు వస్తున్నాయి. ఆలయాలు, ఆలయాల్లో ఇచ్చే ప్రసాదాలతో భక్తుల సెంటిమెంట్లు ముడిపడి ఉంటాయి. నిజంగా అధికారులు, కంపెనీలు కుమ్మక్కై కావాలనే చేసిన తప్పైతే దోషులను కఠినంగా శిక్షించాల్సిందే. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ వివాదానికి కావాలనే మతం రంగు పులమాలను చూస్తే మాత్రం అది ఖచ్చితంగా ప్రమాదమే. సమస్యని సమస్యగా కాకుండా తప్పు ఎక్కడ జరిగిందో లోతైన విచారణ చేయకుండా సమస్యకి మతం, రాజకీయ రంగు పులవడం సరైంది కాదు. కల్తీ మీద తప్పకుండా చర్చ జరగాల్సిందే. ఆలయాలకిచ్చే సరుకుల్లోనే ఈ స్థాయిలో కల్తీ జరుగుతుంటే ఇక సామాన్య ప్రజలు ఉదయం లేచింది మొదలు పడుకునే వరకు వాడే రోజువారీ ఉపయోగించే ఆహార ఉత్పత్తుల్లో ఎన్ని రకాల కల్తీలు ఉంటున్నాయో, అవి వారి ఆరోగ్యాల మీద ఎంతటి ప్రభావాన్ని చూపిస్తాయో కూడా ఆలోచించాలి, ఆందోళన చెందాలి, చర్చ జరగాలి. బియ్యం, పప్పులు, నూనెలు, కూరగాయలు, పండ్లు అన్నీ కూడా విష రసాయనాలు, పురుగు మందులతో పండిస్తుంటే ఏం తినాలో ఏం తినకూడదో భయపడే పరిస్థితి ఉంది. దేవాలయాలకు కూడా అలా పండించినవే సరఫరా అవుతుంటాయి. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల కేజీ నెయ్యి సరఫరా చేస్తున్నారంటే కమిషన్లకు, లంచాలకు అవకాశం ఉంటుంది. పైగా దేవాలయాలు పిలిచే టెండర్లలో తమ వారికి వ్యాపార అవకాశాలు చూపించాలని రాజకీయ నాయకుల తపన కూడా ఎలాగూ ఉంటుంది. అమూల్ లాంటి బడా సంస్థలు దేశంలో ఇతర పాల సహకార సంస్థలను దెబ్బకొట్టి తన మార్కెట్ను విస్తరించుకోవాలనే ఆలోచనలు కూడా చేస్తున్నాయి. ఇలాంటి ఆరోపణల వెనక ఇలాంటి వాణిజ్య ప్రయోజనాలు దాగున్నాయేమో కూడా లోతుగా పరిశీలించాలి. వీటన్నింటి మీద కూడా ప్రభుత్వాలు అంతే బాధ్యతగా దృష్టి పెట్టాలి. ప్రజల ఆరోగ్యాలను దెబ్బతీస్తున్న కంపెనీల మీద వేటు వేయాలి. భక్తుల మనోభావాలనే కాదు, ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడాలి. ఆలయాలకు సరఫరా చేసే నెయ్యి మాత్రమే కాదు, భక్తులకు పెట్టే భోజనం కూడా కల్తీ లేని సరుకులతో తయారు చేసేలా, ఆరోగ్యకరంగా ఉండేలా చర్యలు తీసుకోవాలి.